ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఇక్కడున్న వీటిలో ఒక నెంబర్ చూస్ చేసుకోండి. మీరు కోరుకుంటున్న వాళ్ళు, మీకు ఇష్టమైన వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో స్పష్టంగా ఈరోజు తెలుసుకోండి. మీ ముందు 3 నెంబర్లు ఉన్నాయి కదా. ఇక మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, మీరు ఆలోచించే ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు తర్వాత ఏం చేయబోతున్నారు, మీ ఇద్దరి మధ్య సంబంధం ఎలా ఉంది, అనుగుణంగా ఉందా, ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఇక వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారని ఇప్పటి వరకు మీరు ఏ నెంబర్ అయితే ఎంచుకున్నారో ఒకటి 1 కానివ్వచ్చు, ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారు, 2 కోరుకున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలానే 3 కోరుకున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ తదుపరి అడుగు ఏంటి, అవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. కాబట్టి కళ్ళు మూసుకొని ఒక్కసారి ఇక్కడున్న ఈ 3 నెంబర్లలో ఒక్కటి చూస్ చేసుకోండి చాలు. మీ జీవితాన్ని మార్చే ఒక నెంబర్గా అయితే మనం అనుకుందాం అన్నమాట. ఆ పరమశివుడు మీకోసం తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ గుండెల్లో మీ గురించి ఎలాంటి విషయాలు దాచిపెట్టుకున్నారో అవన్నీ కూడా తెలుసుకుందాం. మన మనసు అనేది ఎప్పుడు కూడా చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అనుకుంటున్నారేమో, లేదా నా గురించి చెడుగా చెప్పుకుంటున్నారేమో అని చెప్పి అనుక్షణం మనం ఆలోచిస్తూనే ఉంటాం కదా. అలాంటప్పుడు మనం కోరుకున్న వ్యక్తి, మనం ఇష్టపడే వ్యక్తి మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుని ఒక చిన్న గేమ్ లాగానే అనుకోండి, లేదంటే ఏదైనా సరే ఆ పరమశివుడు ఇచ్చే సందేశమైనా అనుకోండి, చాలా మంచిగా ఉంటుంది. అలానే మనసు కూడా చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. మీరు కోరుకున్న వ్యక్తి మీ వైపు రావాలనుకుంటున్నారు, మీ వైపు ఎందుకు సాగాలనుకుంటున్నారు, మీ వైపు ఒక అడుగు వేయాలనుకుంటున్నారు వాళ్ళకు అనిపిస్తుంది. ఇక కోరుకున్నారా? మొదటిగా నెంబర్ 1, చాలా పాజిటివ్ ఎనర్జీ. 1-2 వారాల్లో ఈ వ్యక్తి మీ ముందు ఉంటారు. అతి త్వరలోనే మీ ముందుకు వస్తారు. మీరు కోరుకున్న వాళ్ళు మీ సొంతమవుతారు. అలానే వాళ్ళ ఆలోచనలు మీకోసం ఏంటి, మీ జీవితంలో చాలా మీరు బాధపడ్డారని, ఇంకా గమ్యం చేరలేదు, కానీ గమ్యం చేరడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారని, మీరు కష్టపడే వ్యక్తిగా కనిపిస్తారు. అలాంటి వ్యక్తి దైవం మీద ఆధారపడి కూర్చోలేదు. మరి దైవం నుంచి ఏదీ దక్కలేదు, ఎందుకు కూర్చుంటారని కూడా వాళ్ళు అనుకోలేదు. ఇప్పటికీ చాలా స్ట్రగుల్ అయ్యారు. కానీ మీ కష్టంతో ఈ వ్యక్తి చాలా సంతోషిస్తున్నారు. అంటే మీలాంటి వ్యక్తి ఉండాలని అనుకుంటున్నారు. వాళ్ళకి ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. జీవితంలో ఒడిదుడుకులు వచ్చాయంటే ఇబ్బంది పడతారు. కానీ మిమ్మల్ని చూసి చాలా సంతోషంగా ధైర్యంగా నిలబడుతున్నారు. మీ లక్ష్యం సాధించడానికి ప్రతి క్షణం ప్రయత్నిస్తున్నారు. ఆ లక్ష్యం ఎంత కష్టమైనా సరే వాళ్ళు ప్రయత్నించి విజయాన్ని సాధిస్తున్నారు. మీరు వాళ్ళకి చాలా ప్రేమనిచ్చారు, ప్రతిఫలంగా ప్రేమ దక్కలేదు. ఎవరైనా వ్యక్తి కూడా తాను ప్రేమించినంత ప్రేమ ఇవ్వకపోతే అంత ముఖ్యం లేదనుకుంటారు, అవును కదా? సో ఇదండి 1వ నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక మరి 2వ నెంబర్ తాకిన వాళ్ళకి ఆ పరమశివుని ద్వారా ఎలాంటి సందేశం రాబోతుందో స్వయంగా మనం ఇప్పుడు తెలుసుకుందామా? ఎవరైతే ఈ 2వ నెంబర్ తాకారో వాళ్ళకి ఆ పరమశివుడు ఇచ్చేది ఏంటో అంటే, ఈ వ్యక్తి మీ వైపు రావాలనుకుంటున్నారు, మీతో తమ గుండెల్లోని మాట చెప్పాలనుకుంటున్నారు. వాళ్ళ గుండెల్లో మీకోసం చాలా ప్రేమ ఉంది. కానీ ఈ వ్యక్తి ఈ విషయం ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే ఆ వ్యక్తి వాళ్ళకి అనిపిస్తుంది ప్రేమ ఎక్కువ చూపిస్తే ప్రేమ తగ్గిపోతుందని. అంటే ఈ విషయం వాళ్ళలో ఉంది. ఎప్పుడైతే తమ గుండెల్లో మాట ఎవరికైనా షేర్ చేశారో, లేదా ఈ వ్యక్తి నాకు ఎంత ముఖ్యమైన చెప్తారో ఆ వ్యక్తి మారిపోతారు, లేదా ఏ కారణంతో అయినా సంబంధం తగ్గిపోతుంది అని వాళ్ళ మనసులో అలాంటి భావన ఉంది. మీరు మంచి అనుకుంటున్న వ్యక్తి గుండె మాట చెప్పాలని కోరుకుంటే కొంచెం కాదు, నేను చెప్తాను అని చాలా రోజులు ఎదురు చూడాలి. ఈ గుండె మాట త్వరగా షేర్ చేయలేరు. వాళ్ళు మీ వైపు రావాలనుకుంటున్నారు, ముందుకి సాగాలనుకుంటున్నారు, మీకు ఎన్నో సంతోషాలు ఇవ్వాలనుకుంటున్నారు. ఇక తదుపరి యాక్షన్ వాళ్ళదే, నెమ్మదిగా వస్తున్నారు. మీరు ఆ వ్యక్తి గుండె తెరిచి మాట చెప్పాలని అనుకుంటే అది జరగదులే చెప్తారు అని దాచుకుంటారు. వాళ్ళు మీపై ప్రేమను చూపుతారు. తదుపరి అడుగు ఆ వ్యక్తి మీ వైపు రావాలనుకుంటున్నారు. 4 నెలలు దాదాపు లేదా 5 నెలలు ఈ వ్యక్తి మీ వైపు వస్తారు, పాజిటివ్ అడుగు వేస్తారు. సో విన్నారు కదండి, నెంబర్ 2 తాకిన వారికి ఇదైతే జరుగుతుందన్నమాట. ఇక 3వ నెంబర్ తాకిన వాళ్ళకి ఎలాంటి సందేశం ఆ పరమశివుడు ఇచ్చాడో చూద్దామా? మీరు చాలా విషయాలు కంట్రోల్ చేస్తారని అలాంటి వ్యక్తిగా మారిపోయారు. ముందు వ్యక్తికి ఇలా తిను, ఇలా తాగు అని చెబుతుంటారు. అంటే మీరు ఎవరైనా మీకోసం పూర్తిగా కీలుబొమ్మలా ఉండాలని కోరుకుంటారు. ఇది వాళ్ళు మీ గురించి అనుకుంటున్నారు. బహుశా మీరు ఈ వ్యక్తిని చాలా ఆపుతూ ఆంక్షలు పెడుతూ ఉండొచ్చు. అందుకే వాళ్ళ మనసులో మీ గురించి ఇలా ఉన్నాయి. చాలా పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు, ఇది కరెంట్ ఫీలింగ్. అంటే ఇటీవల ఇలాంటి ఆలోచన వాళ్ళకి మీ గురించి ఏర్పడింది. మీరు విషయాలు చాలా కంట్రోల్ చేస్తారని, ఎక్కువ కంట్రోల్ చేస్తారని, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏం ధరించాలి, ఏం ధరించకూడదు, ఇవన్నీ మీరు నిర్ణయిస్తారని నిర్ణయించుకున్నారు. మరి ఈ సమయంలో మీ రిలేషన్షిప్లో చాలా అంటే చాలా ఇప్పుడు ఎక్కువైపోయాయి. ఎంత ఎక్కువ చేయకూడదు అని అంటారు. అలాంటి విషయాలు ఎప్పుడూ మిమ్మల్ని చూస్తున్నారు. మీకు కోపం వస్తుందని, కారణం లేకుండా కోప్పడుతున్నారని, కారణం లేకుండా పెద్ద సీన్ చేస్తున్నారని ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ కూడా ఇలాంటిది. నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఈ వ్యక్తి మీ వైపు ముందుకు సాగాలనుకుంటున్నారు, మీ వైపు అడుగు వేయాలని చూస్తున్నారు. ఈ రిలేషన్షిప్ చాలా అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ వ్యక్తి చాలా త్వరలో మీ ముందు ఏదో ప్రపోజల్ పెడతారు. మీకు అనిపిస్తుంది ఒక్కసారిగా ఏమైంది, ఈ వ్యక్తి నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా, ఇష్టపడుతున్నాడా, నాకు తెలియలేదు, ఇలా ప్రపోజ్ చేశాడు అని. అలాంటి విషయాలు ఈ వ్యక్తి చాలా త్వరలో మీ ముందుకు తెస్తారు. మరి అందుకే ఇప్పుడు ఈ సమయంలో ఆ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నారు, మీరు కోపంలో ఉన్నారు కాబట్టి కాస్త ఈ రిలేషన్షిప్ కొంచెం ఇలా ముందుకు సాగుతుంది. మనం ఎవరినైనా బాగా తెలుసుకుంటే, అంటే కుటుంబంలో చూడండి, మీ అన్నదమ్ముల మధ్య మనం ఇద్దరం ఇంత దగ్గరగా కలిసిపోతాం, ఎవరినైనా ఏమైనా అనేస్తాం. అలాంటి విషయాలు ఇప్పుడు రిలేషన్షిప్ అలాంటిదైపోతుంది. మీతో ఏమైనా అనొచ్చు. మరి మీరు కూడా బహుశా ఇలాంటివే ఫీల్ అవుతున్నారు. అందుకే మీరు ఎలాంటి మాటలైనా వాళ్ళతో చెప్తారు. అంటే ఏం తినాలి, ఏం ధరించాలి, అతను ఏమన్నాడు, అలాంటి అన్ని మాటలు మనం వాళ్ళతో చేసే మాటలు. ఇంత దగ్గరగా వాళ్ళ ముందు అంటే ఇంత లోతైన స్నేహం, ఇంత లోతైన ప్రేమ ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు కొంచెం మీ గురించి కోపంగా ఉన్నారు. మరి మీ చెడు నుంచి మంచి వైపు వెళ్ళండి, ఖచ్చితంగా అంతా మంచిగా జరుగుతుంది. ఇక తదుపరి అడుగు, ఈ వ్యక్తి పాజిటివ్గా ఉంటారు. అతి త్వరలోనే మీ ఇద్దరి మధ్య బంధం బలపడుతుంది. ఎంగేజ్మెంట్ కావచ్చు, ప్రపోజ్ చేయడం కావచ్చు, ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఇది అండి మూడో నెంబర్ తాకిన వారికి. సో విన్నారు కదండి ఆ పరమశివుడు పంపించిన ఈ సందేశాలు ఒకటో నెంబర్, రెండవ నెంబర్, మూడవ నెంబర్ తాకిన వారికి ఈ విధంగా అయితే తెలియజేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు ఏ నెంబర్ టచ్ చేశారు అన్నది కూడా నాకు తప్పకుండా కామెంట్లతో షేర్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ, శివాయ నమః.